ఈ వారం Dhanur Rassi వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే గురువు షష్ఠంలో ఉన్నాడు, శని దశమంలో ఉన్నాడు, రాహువు ద్వాదశంలో ఉన్నాడు, కేతువు షష్ఠంలో ఉన్నాడు. ఈ గ్రహ స్థితిని పరిశీలించి చూసినట్లయితే మంచి విజయాలని సాధించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మూలా నక్షత్రం వాళ్ళు ఈ వారం చక్కనైనటువంటి పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు యథార్థమైనటువంటి వాహనాన్ని కొనుగోలు చేసుకోగలిగిన అవకాశం బాగా కనిపిస్తోంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి వృత్తి తాము చేస్తున్నటువంటి దాంట్లో హోదా పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. దైవపరంగా అయితే సుబ్రహ్మణ్య ఆరాధన మంచిది. దానపరంగా అయినట్లయితే దేవాలయానికి ఈ వారం రోజుల పాటు నిత్య అర్చనకి ఎన్ని విడి పువ్వులు అవసరమవుతాయో ఆ పువ్వులని సమర్పిస్తే పరమేశ్వరుని ఆశీర్వచనం లభించే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య పరీక్షల్ని మాత్రం ఈ వారం చేయించుకోవడం ఈ కుటుంబ సభ్యులు చాలా మంచిది.